ఇలాంటి ఫ్రాక్స్ కి ఎంత క్రేజ్ ఉందనేది మీకు అందరికీ తెలుసు. సింగిల్ ఫ్రాక్ లాగా యూజ్ చేసేసి చాలా మంది ట్రావెలింగ్ టైంలోను చాలా మంచిగా కంఫర్ట్ గా యూజ్ చేసుకుంటున్నారండి. మీ అందరి కోసం ఇవన్నీ కూడా చాలా బడ్జెట్ లో తీసుకొచ్చేసామండి Beeba నుంచి అయితే. సో మీరు చూస్తున్నారు కదా, ఇది rayon fabric, full frock model వస్తుంది. ఇట్లా పుష్ స్లీవ్స్ వస్తుంది. ఓన్లీ ₹695 మాత్రమే. రేయన్ కూడా మీకు చాలా సుపీరియర్ క్వాలిటీ ఇచ్చారు. మీరు చూడొచ్చు, ఫ్రిల్ వస్తుంది అనమాట. ఎం నుంచి 2X వరకు ఉన్నాయి. నెక్స్ట్ నేను చూపించే ఫ్రాక్స్ అన్ని కూడా క్యాంబ్రిక్ కాటన్ లో పిక్చర్ స్టైలిష్ గా ఉంటాయండి. వేసుకుంటే నా లుక్ అనేది తెలుస్తుంది. ₹895 బడ్జెట్ లో వస్తాయండి. సో చూడండి, ఫ్రాక్ లెంత్ కానీ ఇక్కడ డిజైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. ఇవి కూడా ఎం నుంచి 2X వరకు అందుబాటులో ఉన్నాయి. అన్ని ప్రింట్స్ కూడా చూపిస్తున్నాము మీకు. ఈ విధంగా పుష్ స్లీవ్స్ కావాలన్నా పుష్ స్లీవ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా చూడండి, కొంచెం లెనిన్ కాటన్ మిక్స్ స్టైల్లో వస్తుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. సో కొన్ని వాటిల్లో అయితే అప్ టు 4XL వరకు కూడా ఉన్నాయి. అది కూడా నేను చెప్తాను. జార్జెట్ ఫ్యాబ్రిక్ చూడండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ వస్తుంది. ఇట్లా పుష్ స్లీవ్స్ వస్తుంది. ఇది కూడా మనకు ₹895 వస్తుంది. ఇందులో టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి కాటన్ పైన ఇంకొక ఫ్రాక్ అండి. మంచి బ్లాక్ పైన ఈ విధంగా వైట్ తో ప్రింట్ వచ్చేసి సైడ్ పాకెట్స్ తో కూడా వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా ₹895 మాత్రమే. ఇది చూడండి, ఖాదీ కాటన్ కానీ ఈ ఫ్లక్స్ కాటన్ అని అంటుంటాం. ఇదైతే ఎక్కడ చూసినా వైరల్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేస్తేనే ఇవన్నీ చాలా వరకు దొరుకుతున్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే సో మనకు 4XL వరకు అందుబాటులో ఉందండి. 4XL వరకు అయితే మనకు 3, 4 అయితే మనకు 995 వస్తుంది. సో బిలో 2XL size అయితే 895 ప్రైస్ తో పెట్టారండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, సో మీరు చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ అంతా కూడా ఇవన్నీ కూడా కుర్తీస్ సెక్షన్ అనమాట. లాస్ట్ టైం మనము దివాళీకి ఆఫర్ పెట్టామండి, 20% ఆఫర్ అనేది స్టిల్ ఇంకా రన్ అవుతూనే ఉంది. టాప్స్ కావాలనుకున్న వాళ్ళు, ప్రీమియం క్వాలిటీలో కావాలనుకున్నా కూడా మీకు 20% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే, మనం వీడియో పెట్టిన ప్రతిసారి కూడా వేద వీడియో చూసి వచ్చాము, మాకేం తగ్గిరా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు ప్రతి షాప్ లోను. మీకోసం డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి ఇక్కడ Beebaలో అయితే. అయితే మీరు Beeba ఇన్స్టాగ్రామ్ పేజ్ అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ రెండు పేజెస్ ని ఫాలో చేసి ఉండాలన్నమాట. బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మీరు చూపించినట్లయితే 10% అనేది ఇన్స్టెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఎన్ని కలెక్షన్ మీరు తీసుకొని 10% డిస్కౌంట్ అయితే Beeba నుంచి ఉంటుందండి. ఇవైతే సింగిల్ డ్రెస్ అయినా మీరు నాన్ లోకల్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడే మీ వీడియో కాల్ ని బుక్ చేసేసుకోండి. మా పిల్లలు బాగా చూపిస్తారండి. సైజ్ మెజర్మెంట్ కూడా అన్ని చెక్ చేసి మీకు పంపిస్తారు. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చినాను. డైరెక్ట్ గా రావాలన్నట్లయితే మన Beeba Anantapur లో సుభాష్ రోడ్ లో వస్తుంది. టవర్ క్లాక్ దగ్గర పార్క్ లైన్ పక్కన అయితే ఉంటుందండి.